తిరుమలవాస శ్రీ వెంకటేశ కలియుగ దైవమా కరుణించవయా. వెంకటేశ్వర గోవింద శ్రీ శ్రీనివాస గోవింద. తిరుమల శిఖరాలపై కొలువుండే స్వామి, ముడుపులు నీ కోసమే మొక్కులు తీర్చుమయా. ఆపదలు తొలగించే ఆపద్బంధవ, అఖిలాండ కోటి ఆరాధ్య దైవమా.
తిరుమలవాస శ్రీ వెంకటేశ కలియుగ దైవమా కరుణించవయా. శ్రీ వెంకటేశ గోవింద శ్రీ శ్రీనివాస గోవింద.
కోటి ఏకాదశులతో సమానమైన ముక్కోటి ఏకాదశి, దానినే వైకుంఠ ఏకాదశి కూడా అంటారు. ఈ వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనాన్ని చాలా దేశవ్యాప్తంగా ఒక ఉత్సవంలా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా గరివిడి మెయిన్ రోడ్డుకి ఆనుకుని ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా ఉత్తర ద్వార దర్శన ఏర్పాట్లు చేశారు. ఈరోజు స్వామి మేలుకుంటారని ఆయనను ఉత్తర ద్వార ద్వారా దర్శనం చేసుకోవాలన్నది నానుడి. ఇందులో భాగంగా చాలా సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ భక్తులు ఉదయం నుంచి వచ్చి వేసే ఉన్నారు, దర్శనం చేసుకుంటున్నారు. ఇందుకు తగ్గట్టుగా ఈ ఆలయ ధర్మకర్త మండలి, ఈ ఆలయ భక్తులకి అన్ని ఏర్పాట్లు చేశారు. ఉత్తర అంటే జ్ఞానం, అంటే జ్ఞాన మార్గంలో స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం ద్వారా ఎన్నో పుణ్యఫలాలు వస్తాయనేది ప్రత్యేకమైన ఈ రోజున 3 కోట్ల మంది దేవతలు స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుని తరించారని చెప్తుంటారు. సో అంతటి విశిష్టత ఉన్న ఈ ఉత్తర ద్వార దర్శన ఏర్పాట్లను ఈ ఆలయంలోనే కాకుండా అనేక ఆలయాల్లో ఏర్పాట్లు చేశారు. భక్తులు కూడా కోటాని కోట్ల మంది ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకుని అనుభూతిని పొందారు.
వైకుంఠవాస ఓ శ్రీనివాస, భక్తులను బ్రోచే ముక్తి.
ఈరోజు ముక్కోటి ఏకాదశి, దీన్నే వైకుంఠ ఏకాదశి అంటారు. గరివిడిలోని మెయిన్ రోడ్డుకు ఆనుకుని ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి ఏర్పాట్లు ఎలా జరిగాయి అన్నది ఆలయ ధర్మకర్త శ్రీ గున్నేశ్వరరావు గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
ఓం నమో వెంకటేశాయ. గత 30 సంవత్సరాలుగా మన దేవాలయంలో ముక్కోటి ఏకాదశి కార్యక్రమంలో అత్యంత వైభవంగా జరపబడుతున్నాయి. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా ఈరోజు ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని తెల్లవారుజాము 3 గంటలకల్లా ఉత్తర ద్వారాలు తెరిచి పల్లకీ సేవ చేసిన తర్వాత భక్తులందరికీ కూడా ఉత్తర ద్వార దర్శనం ఇవ్వడం జరిగింది.
స్వామిని చూస్తే ఈ కళ్ళు స్వామి దర్శనం కోసమే ఇచ్చినట్టు ఉన్నాయి. ఆ నామస్మరణం వినడానికి చెవులు ఇచ్చారు స్వామి అన్నట్టే ఉంది. ఒక మంచి అనుభవం కలిగింది.
అన్నవరం కానీ, సింహాచలం కానీ, తిరుపతి కానీ వెళ్ళడానికి అవకాశం లేని వారందరికీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా శుభదాయకం. మరి అందరికీ కూడా ఏర్పాట్లు చాలా చక్కగా చేస్తున్నారు, ఎవరికి ఇబ్బంది లేకుండా.
చాలా పవిత్రంగా ఈ వెంకటరమణ కోవిల్లో అన్నీ కూడా పూజలు ప్రతి సంవత్సరం కూడా అన్నదానం కూడా ప్రతి సంవత్సరం చేస్తారండి.
తిరుమలేశ్వర దర్శనం బాగా అయింది మాకు, అంతలా అనుభవం బాగా అయింది. అందరూ ఆరోగ్యాలతో చక్కగా ఉండాలని కోరుకుంటున్నాము.
చెప్పండి అమ్మా.
అందరికీ నమస్కారం. ముందుగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ. మేము విజయనగరం నుంచి వచ్చామండి ఈ దర్శనం కోసం. ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి మేము ఇక్కడికే వస్తున్నాము. ఈ దర్శనం చాలా అనుభూతిని కలిగిస్తుంది. ఆ వెంకటేశ్వర స్వామి నిజరూప దర్శనం లాగే అనిపిస్తుంది. తిరుపతి వెళ్ళేలాగే మాకు కూడా దర్శన భాగ్యం కలుగుతుంది. చాలా ఆనందంగా ఉంది.
వైకుంఠవాస ఓ శ్రీనివాస, భక్తులను బ్రోచే ముక్తి ప్రదాత, నీ సేవలలో తరించే వారికందరికీ నిరతము అండా నీవేనయ్యా.